హైదరాబాద్కు చెందిన డెబ్బై ఏళ్ల విశ్రాంత ఉద్యోగిని సైబర్ నేరగాళ్లు హనీ ట్రాప్ చేసి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేలు కాజేశారు. ఫేస్బుక్లో ఓ మహిళ పేరుతో ఆ వృద్ధుడికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టారు. పేదరికంలో ఉన్నామని నమ్మబలికారు. చాటింగ్ చేసేందుకు ఇంటర్నెట్ సదుపాయం ఏర్పాటు చేయాలని కేబుల్ ఆపరేటర్ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కు ఫోన్ చేసి మాట్లాడిన బాధితుడు పదివేలు పంపించాడు. అనంతరం మహిళ నుంచి ఫేస్బుక్లో స్పందన లేకపోవడంతో కేబుల్ ఆపరేటర్తో బాధితుడు చాటింగ్ చేశాడు. సదరు మహిళ జబ్బు పడిందని, ఆసుపత్రిలో ఉందని చెప్పడంతో పది లక్షలు పంపించాడు. ఆ తర్వాత క్రెడిట్ ద్వారా రెండు లక్షల అరవై ఐదు వేలు చెల్లించాడు. కొన్ని రోజుల తర్వాత మహిళ దుబాయ్ వెళ్లిపోయిందని, ఆమె కాంటాక్ట్స్ ఏమీ లేవని విశ్రాంత ఉద్యో వృద్ధ ఉద్యోగిని కేబుల్ ఆపరేటర్ చెప్పాడు. వారిద్దరూ తనకు తల్లి, సోదరి అవుతారని చెప్పి బెదిరింపులకు దిగాడు. వారితో అసభ్యంగా చాటింగ్ చేశావని, పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పి డబ్బులు డిమాండ్ చేశాడు. పోలీసుల పేరిట భయపెట్టించి మొత్తంగా ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేలు కాజేశాడు. మోసపోయానని గ్రహించిన బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.